ఏం చెప్పినాం? ఎంత చెప్పినాం?
ఒకటి అరవై చెప్పినాను.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్ ಒಂದು అరవై ఒక లక్ష అరవై వేలు. కిలార్ బుల్స్. నేను నమస్తే. ఎన్ని వేసుకొచ్చినావు ఇవాళ?
ఈ రెండేనా ఎలా?
నెంబర్
పది ఎద్దులుండే కానీ రెండు దొరికాను ఎలా?
అంతే అంటావా? నెంబర్ చెప్పు మరి.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు. Okay right.
ఏడంగడ తీసుకుని బొల్లు ఆరారు బొల్లు అవే పనికి కానీ గ్యారంటీ ఇస్తాను.
ఓకే రైట్.
ఆరు బొల్లు ఓడిసిన దొంగలకు మరే అంతే కదా.
కొత్త పెళ్ళి కూడా నీ అప్పుడే ఎందుకు రానా?
ఇట్లా మరి ఇట్లా దింపు ఇప్పుడు.
ఇట్లా కాదు, ఇప్పుడు చూడుగా. ఎస్, అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూక్ మనమైనటువంటి మనం ఎద్దుల సంతకైతే పశువుల సంతకు వచ్చేద్దాం. ఇందులో ఆవులు, బర్రెలు అన్ని రకాలు కూడా పశువుల సంత జరుగుతుంది. నాలుగు బళ్ళు ఆరు బళ్ళు. ధర ఏం చెప్పినాము? ఒకటి one lakh eighty five thousand ఉంది ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ. ఎనిమిదో తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల సంత రెండు వేల ఇరవై ఐదులో జూన్. నెంబర్ ఎప్పుడు?
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు. మా ఎద్దుని చూద్దాం ఇది పక్కలో.
అవమానేసిన
ఒక్క నిమిషం. ఇది ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళు. ఓకే. ఏం చెప్పినా?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
One lakh twenty five thousand ఉంది ఇప్పత్తైదు ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఎన్ని వేసుకొచ్చినావు?
నాలుగు
ఇంకో జత పోయిందా? ఎంతకి?
ఒకటి ముప్పై
ఒకటి ఒకటి ముప్పైకి వెళ్ళిపోయింది ఆల్రెడీ జత. మంచిగా అయితే ఉన్నట్టుంది. నెంబర్ రేపు
తొమ్మిది రెండు ఐదులు డబల్ మూడు ఐదు నాలుగు డబల్ నాలుగు ఎనభై ఆరు.
డబల్ నాలుగు ఎనభై ఆరు. ఓకే. నమస్కారం పారామ. ఎన్ని వేసుకొచ్చినారు? అవును, ఏం చెప్పినాము ఇది? One lakh seventy five thousand ఉంది ఎప్పత్తైదు ಸಾವಿರ ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. పళ్ళు ఉన్నాయా? అన్ని వేసిన రెండు కూడా ఆర్ఎస్ పళ్ళు ఉన్నట్టే. నెంబర్ చెప్పినా? సరే. తొమ్మిది ఐదు ఒకటి ఐదు. పుసుకు నోట్లు కట్టి ఎన్ని సెకండ్ పక్కలో పెట్టుకున్నావు. పుసుకుని ఒక ఐదు వందలు రెండు వేలు వెళ్ళిపోయా అనుకో. లే, తొమ్మిది ఐదు కొడితే పదహైదు ఏడు నాలుగు ఐదు సున్నా తొమ్మిది నాలుగు.
ఇదే ఐదు కొట్టే కదా. పదహైదు ఏడు నాలుగు ఐదు సున్నా తొమ్మిది నాలుగు.
మీ పేరు?
హనుమంత్.
హనుమంత్ గారు. చాలా చక్కగా వివరించారు వాళ్ళ ఫోన్ నెంబర్ని. వారికి వాళ్ళ ఇంటికి అందరికీ బాగా జరగాలని కోరుకుంటూ అవ్వ.
అరే ఏం చేస్తాను, నెంబర్లు అప్పగింతలు చెప్పినట్టు చెప్తా. రైట్, సూపర్, ఓకే. బాగా దింపుకున్నాను కింద నుంచి పై వరకు. ఏం చెప్పినా?
ఒకటి పద్దెనిమిది.
వన్ లాక్ ఎయిటీన్ థౌజండ్, ఒక లక్ష పద్దెనిమిది వేలు. ఎక్కడి నుంచి వచ్చేది?
గోనెగండ్ల.
గోనెగండ్ల. నెంబర్ రేపు తొంభై మూడు ఎనభై ఒకటి అరవై ఏడు ముప్పై ఆరు డెబ్బై ఎనిమిది.
తొంభై మూడు ఎనభై ఒకటి అరవై ఏడు ముప్పై ఆరు డెబ్బై ఎనిమిది.
ఏమీరా ఏం చెప్పినాం? ఇరవై ఆరు, ఒక లక్ష ఇరవై ఆరు వేలు. నెంబర్ చెప్పారు
Eight four triple nine one seven
ఎరా last number
one seven four five one.
Okay. అదే అదను అసలు రైతు వారి ఎద్దులైతే క్రయ విక్రయాలు చేస్తుంటారు. ఎవరికైనా కావాలంటే మరి ఈ సైజుల ఎద్దులు కావచ్చు. మా సోదరులు బక్రీద్ శుభాకాంక్షలు. అంత అంత కులాసేనా?
క్లాస్
ఈరోజు అసలు సీసలైన పండుగ, మళ్ళా మీరు ఎప్పుడే వచ్చింటే అట. ఏం చెప్పినాం ఇది?
అయిపోయింది పండుగ. ఒకటి ముప్పై ఐదు చెప్పాము.
One lakh thirty five thousand. ఇవి
అది ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్పాము.
One lakh forty five thousand, వంద నలభై.
అది రెండు పళ్ళు వేసేది, పళ్ళు వేసలేదు ఇంకా.
ఇది పళ్ళు వేసలేదు ఇంకా.
గ్యారంటీ పిల్లలు కానీ
ఏమో చూడ్డానికి కొమ్మలు ఇంత పొడుగా ఆరు పనులు ఉన్నట్లు ఉండదు ఇది. ఇంకా ఎన్ని పళ్ళు అది?
ఇంకా పళ్ళు వేసలేదు,
పళ్ళు వేసలేదా?
పళ్ళు వేసలేదు.
రైట్, అవునండి. దూడైతే బాగుంది. నెంబర్ రేపు eight three two eight five eight four two eight five.
Eight three two eight five eight four two eight five.
ఎవరికైనా కావాలంటే నేరుగా ఇద్దరితో మాట్లాడుకోవచ్చు. ఏమన్నా అబ్బా పైన ఎంత చెప్పింటివే? ఒకటి ఇరవై రెండు అగ్గువా కానీ పదికి అడుగుతున్నారంట. ఒకటి ఇరవై రెండు చెప్పింటే మరి మేలేలు. నమస్కారం. ఏం చెప్తే?
ఒకటి యాభై ఐదు చెప్పేసి.
One lakh double five thousand, ಒಂದು ఐవత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష యాభై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
సందనాలపురం.
సంత నాగలాపురం. నెంబర్ ఇప్పుడు
ఒకటి రెండు.
ఏడు ఒకటి రెండు కాదు, నెంబర్ చెప్పు.
మరి ఇంగ్లీష్ చదువుకునే శివన. మరి నెంబరే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.
లే లే ఐదో సరే అబ్బా. ఏడు. ఏమిటిది ఇది?
ఫోన్ నెంబర్ చూడది.
ఫోన్ నెంబరా? ఉండండి ఉండండి శివ శివ, ఏమి ఇవాళకే పొద్దు పొద్దున్నే నాకు. రైట్ బానా ఎటబా అబ్బా one lakh thirty five thousand అయిపోయినట్టు. ఏమైపోయినా వీడియో కాల ఈరోజు ఏంది మొత్తం అంతా షాక్ షాక్ ఇస్తారు మాకు రైతులు. ఏం చెప్పినావు? ఒకటి ఇరవై. నెంబర్ రేపు డెబ్బై ఆరు డెబ్బై తొంభై రెండు పదహారు పదకొండు. అంతే అంతే. ఆరామ్నా అయిపోయినాక ఇచ్చేదా లేదా మరి? ఏం చెప్తుంది?
ఇవి ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై వీటికైనా?
మహారాజుగా మేలు తీసుకోగా. నువ్వు ఆడపిల్ల ఏమన్నా వద్దు, ఆడపిల్ల ఏమన్నా వద్దు అంటా కదా.
ఏం చెప్పిన?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఎన్ని వేసుకొచ్చినావు? ఇంకా జత ఆడు అవేనా? అవునా, ఇవి కూడా. ఇవేం చెప్పినావు? నలభై ఐదు. చెప్పు నెంబర్ చెప్పు. పది చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు నలభై ఆరు.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు నలభై ఆరు. ఓకే.
శివ బాగా అంతే లచ్చ మరలని ఈడొద్దు.
ఏం చెప్తే?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
One lakh twenty five thousand చాలా రీజనబుల్ డౌన్ అయినటువంటి రేటు. మరి పెద్ద మనిషి దగ్గర ఈరోజు చాలా తక్కువ చెప్పినాడు.
అవు,
మరి ఏంటి పెరగొచ్చా తగ్గొచ్చా మరి నీ దగ్గర రేట్లో?
నా దగ్గర పెద్దవి తెస్తాను మర్రే పరమా.
అంతే అంటావా? చెప్పు ఇదో సార్ నెంబర్ చెప్పు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు. ఈ సీజన్లో పెద్ద రేటు మన నమ్ముతూ ఎంతకి ఇచ్చింది మన
ఒకటి నల్ ఒకటి అరవై చిల్లర ఈ సీజన్.
ఈ సీజన్? నువ్వు అబ్బా ఒక లక్ష అరవై చిల్లరకి ఇచ్చాడు. మరి అంత సైజు గల పట్టగల మరి నెంబర్ అయితే బాగా ఫిట్ చేసి పెట్టుకోండి. మీ పేరు?
నా పేరు వెంకన్న.
ఎంకన్నా. నీకంటే సైజు ఉండవు, నువ్వేం కనిపిస్తావా? మళ్ళా కనిపించాలా? ఏ ఎన్ని వేసుకొచ్చినావు?
నా ఐదు చేసుకొచ్చారా?
ఐదు.
అవు, ఈ జత ఒకటి నలభై ఐదు చెప్పిన, అది ఒకటి యాభై, అది ఎనభై ఐదు.
ఏం చెప్పినావు జత రేటు? అవు ఒకటి నలభై ఐదు. ఇంకా పక్కల ఒకటి యాభై. ఇంకా ఇది ఒకటి ఎనభై ఐదా? అది ఒక్క జత ఒక ఎద్దు సార్లు అమ్ముకోవడానికి ఈరోజు నువ్వు మస్తుగానే ఉంది అది. ఆ నెంబర్ చెప్పు.
నంబర్ డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు రెండు ఒకట్లు ఏడు నాలుగు ఎనిమిది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథ్.
కందనాతే. మరి రాబోయే మార్కెట్లకి ఇట్లా ఉంటాయా సీజన్గా? అంతే అంటారా? నీ ఎద్దులు తెచ్చినట్టు వ్యవసాయానికి ఏ విధంగా పనిచేస్తాయి?
వ్యవసాయం సూపర్. ఇంకా
బాగా పనిచేస్తాయా? ఓకే, మరి రైతు వారి పశువులే అంటున్నారు పెద్ద మనిషి గారు. ఎవరికైనా కావాలంటే నేరుగా ఏ జత అయినా కూడా నెక్స్ట్ వారం కూడా మార్కెట్ కంటే ఇంటికాడ కంటే ఏడు ఎక్కువ ఇస్తావు రేటు?
ఏడొచ్చినా ఒకటే రేటే. ఇంకా
మార్కెట్లోనే ఎక్కువ అంతావు ఇంటికాడ?
ఇంటికాడ ఎక్కువ అంత కట్టి చూపించి మంది కలిచ్చే
అవునా, మార్కెట్లోనే తక్కువ అంటావా నువ్వు?
మార్కెట్లో ఎక్కువ పోతాయి మంది.
ఏ
వాళ్ళు వీళ్ళు అడుగుతారు కానీ ఎక్కువ తీసుకుంటారు.
ఇంటికాడ ఎట్లా ఏం ఇస్తావు భరోసా?
ఇంటికాడ కట్టి చూపిస్తే రైతుకు ఒక ఆటో ఇటు పోతాం అంతే.
అంతే అంటారు. మీ పేరు?
మస్తానోలి కందనాది.
ఏ ఊరండి? కందనాతి. మస్తాన్ వాళ్ళ గారు మంచి భరోసా ఇచ్చి చెప్తున్నారు. మీరు ఎవరైనా కావాలంటే మరి కందనాతి గ్రామంలో కూడా మరి ఆయన నేరుగా ఫోన్ నెంబర్ ఇచ్చారు, నేరుగా పోయి మీరు పక్క గ్రామంలో అడగవచ్చు నేరుగా. ఇది కూడా ఆయనదే ఇది. రెడీ. ఎక్కడి నుంచి వచ్చారు?
పోతుగలు
పోతుగల నుంచి వచ్చారా? ఎట్లా పసలు చూసారా? ఎట్లున్నాయి రేట్లు?
బాగానే రేట్లు ఉన్నాయి.
ఎట్లున్నాయి?
లక్ష ఎనభై లక్ష యాభై
అవునా, కొనే రీతిలో ఉన్నాయా?
రేతులే ఉన్నాయి.
మరి కొంటే కూడా భరోసా ఉంటుందా?
చెప్పలేము భరోసా.
అంతే అంటారా? Okay right.
ఏం చెప్పినావు? One lakh thirty five thousand ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ముప్పై ఐదు వేలు. చెప్పు నెంబర్ రేపు. అరవై మూడు సున్నా మూడు అరవై మూడు అరవై ఆరు నలభై ఏడు. ఏం చెప్పినా bye? One lakh thirty five thousand ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ముప్పై. అంతే అంటావా? చెప్పు నెంబర్ రేపు బాయ్.
డబల్ ఏడు తొంభై తొమ్మిది ఎనభై నాలుగు అరవై నాలుగు ఎనభై ఎనిమిది.
డబల్ ఏడు తొంభై తొమ్మిది ఎనభై నాలుగు అరవై నాలుగు ఎనభై ఎనిమిది. ఓకే.
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు one lakh thirty five thousand ఒక లక్ష ముప్పై ఐదు వేలు. నెంబర్ రేపు నెంబర్ తొంభై ఐదు సున్నా రెండు ఎనభై ఐదు ఇరవై ఒకటి డెబ్బై తొమ్మిది.
తొంభై ఐదు సున్నా రెండు ఎనభై ఐదు ఇరవై ఒకటి డెబ్బై తొమ్మిది.
ఇది ఒక జతనే? ఇంకా ఏమైనా ఉన్నాయా ఇంటికాడ మంచి భరోసా ఏమైనా?
ఈ ఒక జతనే.
ఇవి ఒక జతనా?
ఇంటికాడ దూడలు ఉన్నాయి.
దూడలు ఉన్నాయి. ఏవి తూర్పునట్టువే కిలార్వే సీమ్వే?
తూర్పు తూర్పు పల్లె పాల పళ్ళు
పొల్లు ఇంకా పొల్ల ఇలా ఒక యాభై ఐదు ఒక యాభై ఎనిమిది సైజ్ అని ఉన్నాయా?
యాభై సైజు ఉంటాయి.
యాభై సైజ్ ఉంటా. ఓకే కరెక్ట్. నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అయితే మాట్లాడచ్చు. ఏం చెప్పినాంనా?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు. నెంబర్ రేపు.
తొమ్మిది సున్నా ఐదు రెండు ఆరు ఐదు తొమ్మిది నాలుగు ఐదు ఆరు.
యూట్యూబ్ ఛానలా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
అరపల్ల.
పారాపల్లి నుంచి వచ్చారు. ఎవరికైనా కావాలంటే అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. మనం ఎంత చెప్పినాం? ఎంత చెప్పినాం?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು ಮೂವತ್ತೈ ఒక లక్ష ముప్పై వేలు.
కానీ గెలం కట్టు.
ఓకే. మంచిగా రైతు అయితే భరోసా ఇస్తున్నాడు. మరి నేరుగా అయితే మరి అన్న దగ్గర మాట్లాడచ్చు. అవునా? Okay super. ఇవేం చెప్పినాం? One lakh twenty eight thousand ಒಂದು ಇಪ್ಪತ್ತೆಂಟು ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు. ఇవి మంచి గెలానికి అంత మంచి అవుతుంది. ఓకే. ఒక మంచి భరోసా ఇస్తామంటున్నారు. మరి నేరుగా అయితే మీరు ఇచ్చినటువంటి నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాం? ఒకటి ముప్పై ఐదు one lakh thirty five thousand one number అని చెప్పిన. ఈ ఆవులు పొల్లేసిన అన్నీ అన్న. మీ పేరండి? శంకర్. ఏ ఊరండి?
నందవరం.
నందవరం. నెంబర్ చెప్పండి.
ఎనిమిది రెండు సున్నాలు మరి ఎనిమిది తొమ్మిది సున్నా ఎనిమిది ఐదు డబల్ నాలుగు.
ఎనిమిది రెండు సున్నాలు మరి ఎనిమిది తొమ్మిది సున్నా ఎనిమిది ఐదు డబల్ నాలుగా. ఓకే.
కొడుకు బూతులు కూడా చూడు ఫోన్ చేసి
ఏం చెప్పినావు? ఒకటి ఇరవై ఉంది ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. ఎవరు? నాగలాపురం. నెంబర్ చెప్పు.
Eight one seven nine
Eight one seven nine two six seven three double one.
seven three double one. గెలింపాకుంటే వాపసు ఎద్దులో.
మంచి పోతా. ఓకే.
నాగలాపురం.
ఏం చెప్పినావు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, ఒకటి ముప్పై ఐదు. నెంబర్ రూపాయి
నెంబర్ ఎప్పుడు రాబు?
తొంభై యాభై తొమ్మిది
యాభై తొమ్మిది యాభై ఐదు ఇరవై ఏడు ముప్పై ఏడు.
యాభై ఐదు ఇరవై ఏడు ముప్పై ఏడు. పన్నెండు పోతే బాయ్ రెండు పక్కల ఒకే సైడ్ ఇట్లనే రెండు ಎರಡು సైడ్ పోతుందంతా గ్యారంటీ వెళ్ళారా రైతు అంటారు.
రెండు పక్కల రెండు పిల్లలు ఇష్టం.
ఎసరంతా భాషాబాయ్. ఏం చేస్తావు బాబా?
నలభై రెండు చెప్తున్నా.
నలభై రెండు, ఒక లక్ష నలభై రెండు వేలు. జతనా సింగిల్ సింగిల్
సింగల్ ఇస్తాను. ఇది
అవునా? ఇదెంత సింగిల్?
యాభై.
యాభై. అది
అదే ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. నెంబర్ రేపు, ఫోన్ నెంబర్ రేపు.
Nine seven zero three eight six seven three four seven.
Nine seven zero three eight six seven three four seven. ఎవరు?
Muthukur.
Muthukuru. యాడ
పెరామలు
ఈ జత మీద ఏం చెప్పినా పెదా?
జత వీళ్ళదే. ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, వంద మూవత్తు. ఏం పేరండి?
తిరుపాల్.
తిరుపాలు. ఏ ఊరు? ముత్తుకూరా?
ముత్తుకూరు.
ఓకే. ఇందాక నెంబర్ సేమ్ అదేనా? ఓకే. నువ్వేనా దూళ్ళు? నువ్వేనా? ఎంత చెప్పినావు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. గెలం పోతావు అంత రేటు చెప్తా ఇప్పుడు?
పోతున్నాయి.
ఇవి గెలం పోతాయి, నువ్వు ఎక్కితే ఎక్కుతావా? ఏం పేరు నీ పేరు?
Srinivas Reddy, Tarapuram.
ఏ ఊరు? Tarapuram నుంచి వచ్చాడు మా శ్రీనివాసరెడ్డి. నెంబర్ చెప్పు.
Double nine six three five four double one seven eight.
Okay. మరి రెడ్ అయితే గెలం పోతాయి అంటున్నాడు. నేరుగా పోయి మీ పొలంలో కట్టుకోవచ్చు, భరోసా ఇచ్చాడు. పండ్లు ఏమన్నా వేసినావు రెడ్డి?
ఏం లేదు,
ఏం వేయలేదు ఇంకా. Okay right. బాగున్నాను నమస్తే. ఇంకేమైనా ఉన్నాయా? ఇవి ఇది ఒక జతనే
ఇంకో చేత ఉండదు, లక్ష ఇరవై వేలు పెట్టు.
అవే అవి షెద్దాన్ని పెట్టుకున్నా, ఇవి అమ్మడానికి పెట్టుకున్నా. Okay right. అందరు గెలుము కొట్టినారా? నువ్వు కొట్టినావా?
నేను ఒకటే.
నువ్వు ఒకటే ఎక్కినావా? అది ఎందుకంటే సై అంత లేవు కాబట్టి మరి పిల్లోడు బాగా మంచి సరదాగా వేసుకున్నాడు. మీరు ఎవరైనా సిద్ధ పనులు చేసుకోవచ్చు. ఏం చెప్తే ఎంత చెప్పినావు? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలభై త్రీ. ఏం చెప్పినావు బా?
లక్ష రూపాయలు చెప్పండి.
లక్ష ఇరవై. పొలేసినా ఏమన్నా?
డైలాగ్ పర్లేదు.
ఇంకా పొలేలా. ఓకే. ఎన్ని ఎన్ని వేసుకొచ్చినావు?
మూడు వేసుకొచ్చి మూడు ఒకటి పోయింది.
పైన ఉన్నాయా? ఓకే. నెంబర్ రేపు.
నంబర్
ఏం పేరు మీ పేరు?
మధ్యలో ఈ పోలం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ అనగబాల్ మద్దిలేటి గారు. ఓకే. దుళ్ళు బాగున్నాయి. ఎవరైనా ఫోన్ చేస్తారో ఒకళ్ళు నచ్చితే అంతే, ఏం లే. నెంబర్ ఉంది నువ్వని చెప్తావా?
ఓకే, ఇద్దరు లౌడ్ ఖుషి అయిపోయారు, మొహాలు చూసుకుంటారు నెంబర్లు ఆడుతుంటే ఈ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి. వద్దులేండి, చెప్పండి.
తొంభై ఐదు ఎ- ఎనభై ఒకటి ఎనభై నాలుగు డెబ్బై ఆరు తొంభై ఐదు.
తొంభై. మీ పేరు?
సుందరమయ్య.
సుందరమయ్య గారు చెప్పారు. భీమేశన్లో లాంటి పెద్ద మనిషి సార్ గుండెని రాయి చేసుకుని నెంబర్ చెప్పినట్లున్నాడు, చూసుకుందాం పాడని. ఎవరికైనా సరదాగా ఉంటే నెంబర్ అయితే ఈ ఎద్దులు దూడలు అడగవచ్చు. ఆ దూడలు ఇట్లా మంచిగా దొరుకుతాయి మీ దగ్గర? ఇట్లా ఇలాంటివి దొరుకుతాయి ఇంకా? Okay right. ఏం చెప్పినావు? పళ్ళు ఉన్నాయా? ఆరు పళ్ళు. నెంబర్ చెప్పు. అరవై రెండు ఎనభై ఒకటి సున్నా ఆరు యాభై ఎనిమిది పదిహేడు పదహైదు, లాస్ట్ పదహైదు. రెండు వైపులో. ఓకే.